అందరూ ఇవాన్ ఇంటికి చేరుకునేసరికి అంతా హడావిడిగా ఉంది. ఇవాన్ అన్నప్రాసన దగ్గర దగ్గర వాళ్ళ మధ్య చేస్తున్న గ్రాండ్గానే చేస్తున్నాడు. ఆ దగ్గర దగ్గర వాళ్ళే దాదాపు రెండు వందల మంది దాకా ఉండటంతో ఇల్లంతా హడావిడిగా ఉంది. అప్పటికే పంతులు గారు వచ్చి కూర్చొని ఉన్నారు అన్నప్రాసన కోసం పూజ చేయించటానికి. అందరూ వచ్చేయటంతో పాటు గెస్ట్స్ అందరినీ సాదరంగా ఆహ్వానించారు ఇవాన్ అండ్ ఇషిక. ఇక టైం అవుతూ ఉండటంతో పంతులు గారు దంపతులని పిలిపించండి అని చెప్పటంతో శక్తి వెళ్ళి పిలిచి వచ్చింది. అందరూ మాటల్లో ఉండగానే అప్పుడే పైనుంచి ప్రద్యుమ్నతో కలిసి ప్రజ్ఞ, ఇష్వాన్ ఇద్దరికి ఇద్దరూ కలిసి కిందకి దిగుతున్నారు. అప్పటికే కింద అభి వెనకే తిరుగుతూ ఉన్నాడు రక్షిత్. ఇక అభయ్ సంగతి సరే సరి, కదలకుండా ఒక చోట కూర్చొని ఉన్నాడు పెద్దవాళ్ళ తరహాలో. అభయ్ని అంత కామ్గా చూసి ఒక నిట్టూర్పు విడిచిన ఇవాన్, వీడిలో నా యాక్టివ్నెస్ అస్సలు లేదు, అన్నీ వాడి బాబు పోలికలే వచ్చాయి, ఎప్పుడు కామ్గా ఉంటూ సరదాగా అల్లరే చేయడు. పట్టుపరికినీకి గలగలా నవ్వుతూ ఇల్లంతా తిరుగుతున్న అభిని చూసి, నా బంగారు తల్లికి మాత్రం మొత్తం నా పోలికలే, ఎంత ముద్దుగా అల్లరి చేస్తుందో అని అనుకుని మురిసిపోయాడు. ఇంతలో పంతులు గారు సమయం అవుతుంది అని చెప్పటంతో అన్నప్రాసనకి పూజ మొదలయ్యింది. ప్రజ్ఞ, ఈశ్వాన్ ప్రద్యుమ్నతో కలిసి పీటల మీద కూర్చోవటంతో పాటు మేనమామగా వేణు, మేనత్తగా ఆద్య కూడా అక్కడే ఉండటంతో వాళ్ళు కూడా పక్కనే కూర్చున్నారు. పూజలో వాళ్ళు కూడా భాగం కావటంతో పూజ మొదలయ్యి అందరూ చూస్తూ ఉండగానే గంట తర్వాత పూజ పూర్తవ్వటం, అన్నప్రాసన కోసం ముందుగా ప్రద్యుమ్నని మేనమామ ఒడిలో కూర్చోబెట్టి కొంచెం పొంగలి అన్నం పెట్టమని చెప్పారు పంతులు గారు బంగారు ఉంగరంతో. వేణు అలానే కొంచెం పొంగలి అన్నం తినిపించగానే తీయగా ఉండటంతో చప్పరించుకుంటూ కళ్ళు మిటకరించి ఇంకా పెట్టన్నట్టు చూస్తూ ఉన్నాడు ప్రద్యుమ్న. అది చూసి వేణు పెట్టడం అయిపోయాక ఆద్య నవ్వుతూ ఇంకొంచెం తినిపించింది. అలా అందరూ కొంచెం కొంచెం తినిపించాక ప్రద్యుమ్నని కింద ఫ్లోర్ మీద వదిలి వాడికి ఒక మూడు అడుగుల ముందు బంగారం, డబ్బులు, ఇంకా కొన్ని ఐటమ్స్ పెట్టి వాటిని ముట్టుకోమని ఆ ఐటమ్స్ వెనుక ప్రజ్ఞ వాళ్ళు నిలబడి ప్రద్యుమ్నని రమ్మని పిలుస్తూ ఉన్నారు. ప్రద్యుమ్న హైపర్ యాక్టివ్ అవ్వటంతో తల్లి తండ్రి వైపు కంటే కూడా ఎదురుగా నవ్వుతూ ఆడుకుంటున్న తన అక్క బావ రక్షిత్ అండ్ కామ్గా నిలబడి ఉన్న అన్నయ్య అభయ్ వైపు చూసి నవ్వుతూ స్పీడ్గా పాకుతూ వచ్చి అటుగా పెట్టిన బంగారం పట్టుకున్నాడు మొదటిసారి. బంగారం పట్టుకోవటంతో అందరూ మురిసిపోయి మరోసారి అలానే చేస్తే ప్రద్యుమ్న ఈసారి వెండి పట్టుకుంటే మరోసారి మాత్రం బుక్స్ పట్టుకున్నాడు.
మొత్తానికి అన్నప్రాసన కార్యక్రమం పూర్తవటంతో అందరూ వచ్చి ప్రద్యుమ్నని చూసి అక్షింతలు వేసి వాళ్ళు తెచ్చిన గిఫ్ట్స్ ఇస్తూ లైట్గా పొంగలి అన్నం పెదవులకి తాకిస్తూ ఉంటే ప్రద్యుమ్న దానిని నాలుకతో చప్పరించుకుంటూ తింటూ ఉన్నాడు. అలా అన్నప్రాసన కార్యక్రమం పూర్తయ్యేసరికి మధ్యాహ్నం దాటిపోయింది. అప్పటికే ప్రద్యుమ్న పొట్ట ఫుల్ అయిపోవటంతో అలసిపోయి ఉండటం వలన వెంటనే నిద్రలోకి జారుకున్నాడు ప్రజ్ఞ ఒడిలోని. ఇక ప్రద్యుమ్నని తీసుకుని వెళ్తాను అని చెప్పి ప్రజ్ఞ ప్రద్యుమ్నని తీసుకుని వెళ్తూ ఉంటే వెనకే పిల్లలు ముగ్గురు కూడా వెళ్ళిపోయారు. వాళ్ళ వెనకే ఆద్య కూడా అలసిపోయి ఉండటంతో ఆద్యని కూడా తీసుకువెళ్ళిపోయాడు వేణు. ఇక ఇషితకి కూడా కొంచెం చిరాకుగా ఉండటంతో ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకొని హెల్ప్ చేయటానికి వచ్చింది. ఇక శక్తి పరి ఇద్దరూ కూడా అక్కడ అన్నీ సర్దటానికి హెల్ప్ చేస్తూ ఉంటే వాళ్ళతో ఇషిత కూడా జాయిన్ అయింది. ఇక పెద్దవాళ్ళ వరకు భోజనాలకి గెస్ట్లని చూసుకుంటూ భోజనానికి తీసుకువెళ్తూ వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చి సెండ్ ఆఫ్ ఇస్తూ బిజీ బిజీగా తిరుగుతున్నారు. ప్రద్యుమ్న డ్రెస్ మార్చాక వాడు నిద్రపోవడమే పిల్లలు ముగ్గురికి రుద్ర ఫుడ్ తీసుకువచ్చి ప్రజ్ఞకి ఇవ్వటంతో ప్రజ్ఞ తినిపించడమే ముగ్గురు కూడా నిద్రపోయారు. ఇక బయట పనిలో మునిగిపోయారు మిగిలిన వాళ్ళందరూ, ఒక్క ప్రజ్ఞ ఆద్య తప్ప. సాయంత్రానికి ఎక్కడ వాళ్ళు అక్కడ సర్దుకున్నాక అలసిపోయి ఉండటంతో కొంతసేపు రెస్ట్ తీసుకోవటానికి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. పైగా చుట్టాలందరూ తక్కువే ఉండటంతో ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. మిగిలిన మన జంటలు ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని నైట్కి నిదానంగా కిందకి దిగి వచ్చారు. అప్పటికే మధ్యాహ్నం వండిన వంటలన్నీ ఉండటంతో అవన్నీ వేడి చేయించడానికి రెడీగా ఉన్నారు ఇషిక వాళ్ళు. నర్మద వాళ్ళు కూడా ఇక అక్కడే తినాలని డిసైడ్ అవ్వటంతో అందరూ కలిసి ఒకే చోట గ్యాదర్ అయ్యారు. పరీని చూసిన ఇషిక ఏమైనా గుడ్ న్యూస్నా అని అడిగితే పరి ఇబ్బందిగా నవ్వుతూ లేదు అని తల ఊపింది. పర్వాలేదులే, ముందు ముందు ఉంటుంది, ఇప్పుడేమంత తొందర వచ్చింది, మీకేమైనా వయసు అయిపోయిందా, ఇంకా చాలా టైం ఉంది కదా అని నవ్వుతూ చెప్పి మిగిలిన వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ సరదాగా టైం గడిపేస్తూ ఉంటే మగవాళ్ళు మాత్రం సిట్టింగ్కి రెడీ చేసుకుంటూ ఉన్నారు.
అలా ఆడవాళ్ళు వాళ్ళు వేసుకున్న చీరలు నగల గురించి మాట్లాడుకుంటూ ఉంటే మగవాళ్ళు జరిగిన ఫంక్షన్ గురించి బిజినెస్ గురించి డిస్కస్ చేసుకుంటూ ఆ రాత్రి డిన్నర్ నుంచి సిట్టింగ్ వరకు అన్నీ కంప్లీట్ చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు మనం నర్మదా సాగర్ల రూమ్ దగ్గరికి వెళ్దాం పదండి. సాగర్ తాగి రావటంతో నర్మద చిరుకోపంగా, ఏంటి సాగర్ ఇది అని అడిగితే అడిగితే వదిలే నర్మద, ప్రతిరోజు తాగను కదా, ఏదో ఫంక్షన్ జరిగింది కాబట్టి తాగాను, అది కూడా మీ అన్నయ్య బలవంతం చేస్తే, లేకపోతే తాగేవాడిని కాదు, ఫ్రెష్ అయి వస్తాను అని ఫ్రెష్ అయి వచ్చాక నిద్రకు ఉపక్రమిస్తున్న టైంలో, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది సాగర్, మన ఫ్యామిలీ అంతా ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది, ఎన్నో స్ట్రగుల్స్ తర్వాత ఈరోజు ఎటువంటి భయాలు బెంగలు లేకుండా ప్రశాంతంగా నిద్రపోతున్నాము అని నర్మద సాగర్ గుండెల మీద తలవాలిస్తే సాగర్ తన చుట్టూ చేతిని వేసి, నిజమే, ఈరోజు ఎటువంటి దిగులు లేకుండా మనం చాలా ప్రశాంతంగా ఉన్నాం, ఎవరి లైఫ్లో వాళ్ళు సెటిల్ అయిపోయారు, ఇక మన బాధ్యతలు కూడా తీరిపోయాయి అని సంతోషంగా నర్మద నుదుటి మీద ముద్దు పెట్టి, ఇషిక అక్క బావ నువ్వు నా జీవితంలోకి వచ్చాకే నా జీవితం ఇంత అందంగా మారింది నర్మదా, thank you రా నా లైఫ్లోకి వచ్చి నా లైఫ్ని ఇంత అందంగా మార్చినందుకు అని ప్రేమగా తన బుగ్గల మీద ముద్దులు పెట్టి దగ్గరికి తీసుకుని నిద్రపోయాడు. నర్మద కూడా అంతే మురిసిపోతూ మత్తు వలన సాగర్ నిద్రపోవటంతో తను కూడా నిద్రపోయింది. ఇక మిగిలిన అందరి రూమ్లలోనూ సేమ్ డిస్కషన్ జరుగుతుంది. వాళ్ళ అదృష్టానికి వాళ్ళే మురిసిపోతూ వాళ్ళ ప్రేమలో మునిగి తేలుతున్నారు. ఇప్పుడు మనం ఇషిక ఇవాన్ల దగ్గరికి వెళ్దాం పదండి. ఇవాన్ తాగి రావటంతో ఇషిక కోప్పడి అలిగి మాట్లాడకుండా ఒక సైడ్ తిరిగి పడుకుంటే ఇషికని దగ్గరికి లాక్కున్న ఇవాన్, ఇన్ని సంవత్సరాలైన ఈ అలక మాత్రం మానవా ఇషు, ఇప్పటికైనా చిన్నపిల్లల చేష్టలు మానరా, మనకి మనవళ్ళు మనవరాలు కూడా వచ్చేశారు అని తన నుదుటితో ఇషిక నుదుటి మీద డాష్ ఇచ్చి చెప్పి, I love you Ishu, really love యూరా, మన ప్రస్థానం ఎక్కడి నుంచి ఎక్కడికి చేరిందో తలుచుకుంటేనే థ్రిల్లింగ్గా ఉంది తెలుసా, ఎన్ని అడ్డంకులు ఎన్ని అడ్డంకులు బాధలు ఇంకెన్ని సంతోషాలు దాటుకుని ఇక్కడికి వచ్చాము. ఈరోజు మన పిల్లలు వాళ్ళ పిల్లలతో ఎంతో సంతోషంగా ఉన్నారు ఉమ్మడి కుటుంబంగా. ఈరోజు నాకు ఎటువంటి దిగులు లేదు.
ముఖ్యంగా నా బేబీ అభి, రియల్లీ తను నాకు ప్రిన్సెస్ తర్వాత అంత ప్రేమని అందిస్తుందిరా. ఇప్పుడు ఎవరైనా మన జోలికి వస్తారని, మన కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తారన్న భయం లేదు. చాలా హ్యాపీగా ఉంది అని అన్నాడు. ఇవాన్ మాటలకి ఇషిక తన కోపం వదిలేసి, అవును ఇవాన్ గారు, రియల్లీ నా జీవితం ఒక అనాథ నుంచి ఇంత పెద్ద ఫ్యామిలీ, పుట్టిల్లు, నా పిల్లలు, నా పిల్లల పిల్లలు అంటూ చాలా దూరం వచ్చింది. ఇదంతా మాత్రం కేవలం మీ వల్లే. చాలా లైఫ్ చూసేశాను ఇవాన్ గారు, చాలా సంతోషంగా ఉంది. నిజం చెప్పాలంటే నా లైఫ్లో బెస్ట్ థింగ్ మీరు మాత్రమే. మీ వల్లే నేను ఎన్నో బాధలు పడ్డాను, అంతకంటే ఎక్కువ సంతోషం కూడా చూశాను. నాకు ఇప్పుడు ఎవరి మీద ఎటువంటి కంప్లైంట్స్ లేవు. నిజం చెప్పాలంటే నా పెద్ద కొడుకు వచ్చాక అన్ని బెంగలు తీరిపోయాయి. అందరూ ఒక చోట చేరిపోయారు. ఎవరి మధ్య మనస్పర్ధలు లేవు, గొడవలు వస్తాయన్న భయమూ లేదు. అక్కా చెల్లెళ్ళిద్దరూ మన ఇంటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు, ఆ నమ్మకం నాకుంది. ఇక సాగర్ నిజంగా నాకు పుట్టింటిని ఇచ్చాడు. తను చేసిన హెల్ప్కి నాకు సొంత తమ్ముడైపోయాడు. వాడి వల్లే ఈరోజు నేను మీరు ఇంత సంతోషంగా ఉన్నా, లేదంటే ఎప్పుడూ నా ప్రాణం గాలిలో కలిసి ఉండేది అనగానే ఇవాన్ సీరియస్గా ఇషు అని పిలవటంతో, నిజంగా ఇవాన్ గారు తనే కానీ లేకపోతే ఈరోజు నేను మీ దగ్గర ఇలా ఉండేదాన్ని కాదు కదా, అది నిజం, మీకు కూడా తెలుసు. కాబట్టి ఈ విషయంలో ఆర్గ్యూ చేయొద్దు. రియల్లీ ఎక్కడో మొదలైన మన జీవితం ఇక్కడ వరకు వచ్చిందంటే ఆ దేవుడి దయ అండ్ మన చుట్టూ ఉన్న వాళ్ళ ప్రేమానురాగాల వల్లే అని సంతోషంగా అంది. నిజమే అని ఇవాన్ కూడా సంతోషంగా ఇషికని దగ్గరికి తీసుకున్నాడు. తర్వాత రెండు రోజులకి పరి కూడా ప్రెగ్నెంట్ అయ్యిందని తెలియటంతో అందరూ సంతోషించారు. అలా అడగగానే ఇలా శుభవార్త రావటంతో ఇషిక, నిషా, ఇవాన్ ఈ ముగ్గురు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ బాధ్యత పూర్తిగా తీరిపోయిందని, తమ పిల్లలందరూ సంతోషంగా ఉన్నారని. ఇక అక్షిత్ పేరెంట్స్ని ట్రీట్మెంట్ ఇప్పించి మరీ అక్కడే శాశ్వతంగా పని మనుషులుగా మార్పించేశాడు ఇవాన్. తన కొడుకు విషయంలో చేసిన పాపం ఆ చిన్నపిల్లలకి సేవలు చేస్తూ కొంచెమైనా తగ్గించుకుంటారేమోనని. ముందైతే అక్షిత్ అమ్మగారు అసలు ఒప్పుకోలేదు. కానీ భర్తని మంచం మీద నుంచి బయటికి తీసుకువెళ్ళి ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించే సంపాదించేంత సీన్ ఆ వయసులో లేదని, కనీసం అక్కడ ఉంటే రెండు పూటలైనా రెండు ముద్దలు తినొచ్చు అన్న ఆలోచనతో తప్పక అక్కడే ఆగిపోయారు. పైగా ఆవిడ భర్తకి ఆశ్రమం తరపున ట్రీట్మెంట్ ఇప్పిస్తానని కూడా చెప్పాడు ఇవాన్. అది కూడా నామమాత్రపు ట్రీట్మెంట్ మాత్రమే. అలా వీళ్ళ కథ ఆశ్రమంలో ముగిసిపోయింది.
ఇక చివరిగా రక్ష వాళ్ళని ఇవాన్ ఎవరికీ తెలియకుండా పూర్తిగా సీక్రెట్గా వాళ్ళు తిరిగి ఇండియా రాలేనంత దూరం పంపించేశాడు అండమాన్ నికోబార్ దీవులకి. అక్కడ ట్రీట్మెంట్ ఇప్పిస్తూనే రక్ష వాళ్ళని తన మనుషుల మధ్య బంధించేసి వాళ్ళకి భయం అంటే ఏంటో చూపించి తిరిగి వాళ్ళ వైపు చూడాలంటేనే భయపడేలా చేసి మరి అక్కడే బంధించేశాడు. వాళ్ళకి కూడా తమ లైఫ్ ఏంటో అర్థమైపోయి ఆస్తి మొత్తం పోవటంతో పాటు తండ్రి మంచానికి పరిమితమైపోవటంతో పాటు తమ్ముడికి కూడా అలానే ఉండటంతో రక్ష కోరి కొరువిని తెచ్చుకోలేక తన కోపాన్ని భయం డామినేట్ చేయటంతో ఆ భయంలోనే అక్కడే బ్రతుకుతూ ఉంది ఇప్పటికీ కూడా ఇవాన్ ఇప్పించిన ఉద్యోగం చేసుకుంటూ. అలా మన జంటలన్నీ ఎవరి లైఫ్లో వాళ్ళు చాలా బిజీగా, కొందరు చాలా హ్యాపీగా వాళ్ళ లైఫ్ని వాళ్ళు అందంగా తమకి నచ్చినట్టు మార్చుకుంటూ తమ లైఫ్ పార్ట్నర్స్తో మార్చుకున్నారు. తమ లైఫ్ పార్ట్నర్స్తో అందరూ ఇంతే సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ కథని ముగిస్తున్నాను. సమాప్తం. Thank you for listening and please like, share, comment and subscribe. ఇంకో మూడు అప్డేట్స్ ఉన్నాయండి ఎక్స్ట్రా, అవి కూడా ఇస్తాను, వెయిట్ చేయండి ప్లీజ్.